ఆత్మవరములను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బైబిల్ గ్రంథంలోని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 4వ వచనం నుండి 11వ వచనం వరకు ఆత్మవరములను గురించి మనకు వివరింపబడి ఉన్నది. ఆత్మవరములు పరిశుద్ధ ఆత్మ చేత మనకు అనుగ్రహింపబడి ఉన్నవి. వీటిని కృపావరములు కూడా అంటారు. ఆత్మవరాలు 9 రకాలుగా ఉన్నవి. అవేవనగా, మొదటిది ఆత్మ మూలముగా బుద్ధివాక్యము, రెండవది ఆ ఆత్మననుసరించిన జ్ఞానవాక్యము, మూడవది ఆ ఆత్మ వలననే విశ్వాసము, నాలుగవది ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరము, ఐదవది మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు, ఆరవది మరి ఒకనికి ప్రవచన వరమును, ఏడవది మరి ఒకనికి ఆత్మల వివేచనయు, ఎనిమిదవది మరి ఒకనికి నానా విధ భాషలను, తొమ్మిదవది మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. Praise the Lord.